హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. Today's recipe వచ్చేసి నిమ్మకాయ soda అండ్ nimmarasam అండి. ఈ రెండు డ్రింక్స్ కూడా మీరు నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేశారంటే సిప్ సిప్కి ఎంజాయ్ చేస్తూ ఈ డ్రింక్ని మీరు తాగుతారనమాట. ఇంకెందుకు ఆలస్యం, మరి ఎండలో బయటికి అలా వెళ్ళొచ్చి అలసిపోయినప్పుడు ఈ డ్రింక్ చేసుకొని తాగండి. ఇన్స్టెంట్ ఎనర్జీకి ఎనర్జీ, టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ నిమ్మకాయ soda అలాగే nimmarasam ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను, ఓకేనా? అంతకన్నా ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను ముందుగా nimmarasam ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం మనం ముందుగా బాగా జ్యూస్ ఉన్న నిమ్మకాయల్ని తీసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా మన దగ్గర నిమ్మకాయలు దొరుకుతాయి కదా, మంచి జ్యూస్ ఉన్న కాయలు ఇలా తీసుకొని సగానికి కట్ చేసుకోండి. మీరు ఎన్ని గ్లాసులు ట్రై చేయాలనుకుంటే అన్ని లెమన్స్ని ఇలా కట్ చేసుకోండి. నేను 3 lemons అయితే కట్ చేశాను. ఒక్క జ్యూస్కి వచ్చేసి 1.5 1.5 పడుతుందండి జ్యూస్ అనేది. నేను ఈ ముక్కలన్నిటిని ఇలా స్ట్రైనర్ తోటి జ్యూస్ అంతా తీసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఈ జ్యూస్ తోటే మీకు ఈ రెండు డ్రింక్స్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు నేను ముందుగా nimmarasam చూపిస్తానండి. ఈ లెమన్ జ్యూస్ కోసం ముందు నేను ఒక గ్లాస్ తీసుకొని దానిలో ఇలా ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నానండి. ఒక 3-4 వేసుకోండి. మనకి ఎంత కూల్ కావాలంటే అంత వేసుకోవచ్చు. నేనైతే 3 వేస్తున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం మనం ముందుగా తీసిన జ్యూస్ ఉంది కదండి, నిమ్మకాయ జ్యూసు, దాంట్లోంచి ఒక హాఫ్ వరకు పోసుకుంటున్నాను. ఇలా సగం తీసుకొని మిగతా సగాన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఈ సగంతో నేను నిమ్మకాయ రసం చేస్తాను. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేయడం వల్ల మనకి ఈ nimmarasam అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి, బాగుంటుంది. ఆ తర్వాత ఒక 3 స్పూన్స్ వరకు షుగర్ వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఏదైనా స్పూన్తో కానీ బాగా తిప్పుకోండి. ఆ తర్వాత చల్లగా చిల్లుగా ఉన్న వాటర్ని తీసుకొని ఈ గ్లాస్ నిండా పోసేయండి. ఆ తర్వాత ఒక స్పూన్ తోటి వీటిని కూడా బాగా మిక్స్ చేసుకొని ఇలా లెమన్తో సర్వ్ చేసుకుంటే లెమన్ జ్యూస్ సూపర్ ఉంటుందండి. ఈ కొన్ని కొన్ని ప్రాంతాల్లో nimmarasam అంటారు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో షర్బత్ అంటారు. మీకు ఏ ప్రాంతాల్లో ఏమంటారో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఆ తర్వాత నేను నిమ్మకాయ soda ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు ఈ రెండో డ్రింక్ వచ్చేసి నిమ్మకాయ soda ని. దీన్ని ఒక గాజు గ్లాస్ తీసుకుంటున్నానండి. గాజు గ్లాస్ తీసుకొని మనం ముందుగా తీసిన నిమ్మకాయ జ్యూస్ని ఇందులో వేసుకున్నాను. ఆ తర్వాత దీనిలోకి ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ తీసుకుంటున్నాను.
ఆ తర్వాత నేను మన బయట దొరుకుతుంది కదండి soda, కిన్లే soda కానీ బిస్లరీ soda కానీ అలా ఏదైనా ఒక soda తీసుకోండి. నేనైతే కిన్లే soda తీసుకుంటున్నాను. ఇది కూడా చాలా కూల్గా ఉందండి, కూల్గా ఉన్నది తీసుకోండి. ఇప్పుడు ఈ nimmarasam లోకి ఈ కిన్లే soda ని పోసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ గ్లాస్లోకి soda ని పోసుకోవాలి. మనకి అచ్చం మనకి బండి మీద దొరికే soda లాగానే టేస్ట్, స్ట్రక్చర్ అంతా అలాగే ఉంటుందండి. దానికి ఏ మాత్రం తీసిపోదు. మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా soda ని తీసుకొని ఒకసారి స్పూన్తో తిప్పుకొని మనం లెమన్ తోటి సర్వ్ చేసుకుంటే lemon soda రెడీ అండి. ఇంకెందుకు ఆలస్యం, ఇంట్లోనే lemon soda బండి మీద లాగా ఎలా చేసుకోవచ్చు సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూపించాను కదా. ఇప్పుడు దీన్ని కూడా సిప్ చేసి ఎలా వచ్చింది ఏంటనేది నేను మీకు చెప్తాను. చూసారు కదా, lemon soda చాలా చాలా బాగుందండి. సూపర్గా బండి మీద దొరికే soda లాగానే మనకి ఈ రెండు ఇంగ్రీడియంట్స్ చూపించాను కదా, nimmarasam అలాగే నిమ్మకాయ soda. ఇలా మనకి ఇంట్లో నిమ్మకాయలు ఉన్నప్పుడు ఇలా ఏదైనా ప్రిపేర్ చేసుకొని తాగితే పిల్లల ఒంట్లో వేడి కూడా తగ్గిపోతుందండి. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా వేడేమైనా ఉంటే పోతుంది. మనం ఇలా ఎండకి ఏడకన్నా వెళ్ళొచ్చినప్పుడు దీన్ని ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకొని ఇంట్లో ఉంచుకున్నట్లయితే అప్పటికప్పుడు తీసి తాగినామంటే చల్లగా మన బాడీ కూడా కూల్ అవుతుంది. ఇన్స్టెంట్ ఎనర్జీ ఇస్తుందండి మనకి లెమన్ అనేది. చాలా చాలా పర్ఫెక్ట్గా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో నిమ్మకాయ soda, nimmarasam, అదే షర్బత్ ఎలా చేసుకోవాలో చూసారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ వీడియో నచ్చి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియజేయండి.